హరీష్ రావు గారు దుబాయ్లో పోయి దావతులు చేసుకోలే. హరీష్ ఏడున్నాడు ప్రమాదం జరిగినప్పుడు? హరీష్ పాస్పోర్ట్ ఒకసారి బయట పెట్టమను. ప్రమాదం జరిగిన తర్వాత హరీష్ దుబాయ్లో పోయి దావతులు చేసుకున్నాడా లేదా?
revanth reddy దివాళాకోరు రాజకీయానికి ఇది ఒక నిదర్శనం. మా దుబ్బాక శాసనసభ్యులు, నా సహచరుడు కొత్త ప్రభాకర్ రెడ్డి గారి బిడ్డ పెళ్లి ఫంక్షన్కు నేను 21వ తేదీ దుబాయ్కి వెళ్ళాను. ఈ సంఘటన జరిగింది 22వ తేదీ ఉదయం. ఈ సంఘటన ఎప్పుడు బయటకు వచ్చింది? 22వ తేదీ మధ్యాహ్నం 11-12 గంటల నుంచి బయటకు వచ్చినటువంటి విషయం. నేను వెళ్ళింది 21వ తేదీ. నాకేమన్నా కలబడుతుందా ఈ సంఘటన జరుగుతుందని? అయినా నేను అర్థం కాక అడుగుతున్నాను, సహచర శాసనసభ్యుడి పెళ్లి ఫంక్షన్కి పోవడం తప్ప? నంబర్ 1. నంబర్ 2, గవర్నమెంట్ ఉండదు నువ్వా నేనా?
ఆనాడు నువ్వు SLBC మేము మొదలుపెట్టి 32 కిలోమీటర్లు పూర్తి చేస్తే 10 కిలోమీటర్లలో 2 కిలోమీటర్లు వేసి పడావు పెట్టే 10 ఏళ్ళు పడావు ఉన్న SLBC పని లాగిపోవడం వల్ల ఇవాళ కుప్పగూలి 8 మంది ప్రాణాలు పోయినాయి.
ఇంకోటి revanth reddy అంటాడు, 10 ఏళ్ళు బీఆర్ఎస్ ప్రభుత్వం పనిచేయకపోవడం వల్ల కూలిందట. నేను I'm challenging revanth reddy, ఒకవేళ 10 ఏళ్లలో మేము పని చేయలేదంటే నేను ఎమ్మెల్యేగా రాజీనామా చేస్తా, మళ్ళీ పోటీ కూడా చెయ్య. నువ్వు ఒకవేళ 10 ఏళ్లలో పని జరిగి ఉంటే ముఖ్యమంత్రిగా రాజీనామా చేస్తావని ఛాలెంజ్ చేస్తున్నా.